అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
Welcome to Mega9TV. ఎవరైనా ఆపదలో ఉన్నాను అంటే నేనున్నానంటూ ముందుకు వచ్చే వ్యక్తి కేవలం ఉప ముఖ్యమంత్రి pawankalyan మాత్రమే అందరూ చెప్తున్నారు. అది నిజంగా నిరూపించుకుంటున్నారు. ప్రజెంట్ సినీ నటి పాకీజాకి ఆయన హెల్ప్ చేశారు. సినీ నటి వాసుకి నేను కష్టాల్లో ఉన్నాను అంటే ఒక క్షణం కూడా ఆలోచించకుండా janasena కేంద్ర కార్యాలయం నుండి ఆయన 2 లక్షల ఆర్థిక సహాయాన్ని అందజేశారు. ఆయన ఇప్పుడే కాదు, ఎప్పుడూ కూడా ప్రజల నుండి వచ్చిన వ్యక్తి కాబట్టి ప్రజల్లో ఎవరైనా కష్టాల్లో ఉన్నారంటే నేనున్నానంటూ ముందుండే వ్యక్తి కూడా pawankalyan అని మాత్రమే ప్రజలు ఆయన్ని స్వీకరిస్తున్నారు. ప్రజెంట్ ఆయన ఈ హెల్ప్ చేసినందుకు కూడా అందరూ ఆయనకి నిజంగా అభినందనలు తెలియజేస్తున్నారు. pawankalyan ప్రజల్లో నుండి వచ్చిన వ్యక్తి అని నిరూపించుకుంటున్నారని కూడా ప్రతి ఒక్కరూ కూడా ఆయన్ని అభినందిస్తున్నారు. అదే సినీ వర్గం నుండి వచ్చిన వ్యక్తి నటి పాకీజా కూడా అలియాస్ వాసుకి, ఆవిడ కూడా నేను కష్టాల్లో ఉన్నాను అంటూ ఆ janasena కేంద్ర కార్యాలయానికి ఆవిడ ఒక లేఖ సమర్పించుకున్నారు. మరి ఆ లేఖని చూసి చలించిపోయిన pawankalyan నేనున్నానంటూ ఆర్థిక సహాయం 2 లక్షలు అందజేశారు. మరి janasena కేంద్ర కార్యాలయానికి వచ్చి సినీ నటి వాసుకి ఆ 2 లక్షల ఆర్థిక సహాయాన్ని స్వీకరించారు. ఆవిడ కూడా చాలా భావోద్వేగానికి గురయ్యారు. ఆయన కుటుంబానికి కూడా నేను పూర్తిగా రుణపడి ఉంటాను, జీవితాంతం కూడా ఆయనకి రుణపడి ఉంటానని ఆవిడ తెలిపారు. అలాగే చిన్నవాడు అయిపోయాడు కాబట్టి నేను కాళ్ళు మొక్కడం లేదు, అది కూడా నాకంటే పెద్దవాడై ఉంటే కాళ్ళు మొక్కే పరిస్థితి నెలకొండి, ఎదురుగా ఉంటే కాళ్ళ మీద పడిపోతానేమో అన్నట్టు కూడా ఆవిడ భావోద్వేగానికి గురైన పరిస్థితి నెలకొంది.
Deputy CM గారు తమ్ముడు pawankalyan గారికి నమస్కారం. నేను పాత కామెడీ యాక్టరు పాకీజా. మీ అందరికీ మన ఆంధ్ర ప్రజలు అందరికీ తెలుసు. నేను చాలా కష్టంలో ఉన్నాను, తినటానికి కూడా వీలు లేదు. ఒక తమిళనాడులో ఎవరూ నన్ను పట్టించుకోలేదు. తమ్ముడు గారు డిప్యూటీ సీఎం గారు pawankalyan గారికి నేను చెప్పాను. వెంటనే నాకు ఆర్థిక డబ్బులు 2 లక్షలు సహాయం చేశారు. నాకు చిన్న తమ్ముడు కాలు పట్టుకుంటాను ఏలేలు జన్మానికి. తమ్ముడు డిప్యూటీ సీఎంకు మర్చిపోను. నేను అప్పుడే ఇంటర్వ్యూలో సుమన్ టీవీలో చెప్పాను, నెక్స్ట్ సీఎం తమ్ముడు గారు pawankalyan గారు అన్నాను. తమ్ముడు గారికి చాలా పెద్ద గొప్ప మనసు. నేను ఏదో తమిళనాడులో పుట్టి పెరిగి ఆల్రెడీ అన్నయ్య చిరంజీవి అన్నయ్య, నాగబాబు అన్నయ్య, మెగా పవర్ స్టార్ ఫ్యామిలీ, ఇప్పుడు వాళ్ళు ఫ్యామిలీతో నేను బతుకుతున్నాను. నేను తిన్న ఆ భోజనం, నేను కట్టుకున్న చీరలు ఆ వదిన గారు ఇచ్చారు, అన్నీ మెగా పవర్ స్టార్ ఫ్యామిలీ అని Deputy CM pawankalyan గారు వెంటనే నేను నిన్ననే చెప్పాను, ఈవేళ పిలిచి 2 lakhs డబ్బులు ఇచ్చారు, ఆర్థిక సహాయం. మేము ఉన్నామమ్మా అన్నారు. నేను తమిళనాడులో బతుకుతామా సస్తామా అని ఉన్నప్పుడు ఇక్కడ నుంచి నాకు ఫోన్ వచ్చింది janasena పార్టీ ఆఫీస్ నుంచి. అది వచ్చి ఇమ్మీడియట్గా మీరు రండి అని చెప్పి నాకు వచ్చాను. చాలా సంతోషం. తమ్ముడు గారు pawankalyan గారు డిప్యూటీ సీఎం గారు నాకంటా చిన్న అండ్ పర్లేదు, తమ్ముడు కాలు పట్టుకుంటాను ఎప్పుడు వాళ్ళ ఫ్యామిలీ, నేను మెగా పవర్ స్టార్ ఫ్యామిలీ మర్చిపోనండి. నమస్కారం అండి, ఉంటాను. Thank you.